జై రజక, జై రజక, ఐలమ్మ ఆశయాలను, ఐలమ్మ ఆశయాలను, ఐలమ్మ ఆశయాలను. జై రజక, జై రజక.
జై రజక. ఈరోజు చాకలి ఐలమ్మ నూట ఇరవై తొమ్మిదవ జయంతి సందర్భంగా మోహన్ నగర్ రజక సంఘం తరఫున మేమందరము ఇక్కడ ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరి రజక సోదరులందరికీ ముఖ్య గమనిక, మన ఐలమ్మ జయంతి అంటే ఒక పెద్ద పండుగలాగా జరుపుకోవాలని మా యొక్క మనవి. అదేవిధంగా ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మన చాకలి ఐలమ్మ పేరు మీద మన కోటి ఉమెన్స్ కాలేజ్ పేరు చాకలి ఐలమ్మగా సృష్టించినందుకు చాలా మాకు ఎంతో గౌరవకార్యం ఉంది. అదేవిధంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున మన ముఖ్యమంత్రి గారికి మరియు ఆయనకు ధన్యవాదం తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఈ చాకలి అంటేనే ఒక చులకనగా చూస్తారు ప్రతి ఒక్కరు. అది కాకుండా ప్రతి ఒక్కరూ మమ్మలను ఒక వీరనారి చాకలి ఐలమ్మ లాగానే అందరూ మంచి దృష్టితోటి మమ్మలను గమనించగలరని మంచి మనసుతో చాకలి అంటేనే ఒక కులదేవత మా చాకలి ఐలమ్మను ఇంత పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరూ ఒక దేవతలాగా చూసుకోవాలని మా యొక్క మనవి. జై రజక, జై రజక.
ఈరోజు మోహనాథ్ చౌరస్తాలో చిట్యాల ఐలమ్మ నూట ఇరవై తొమ్మిదవ జయంతి కార్యక్రమాలు జరిగాయి. మన రజక సంఘం ఆధ్వర్యంలో మోహనాథ్ చౌరస్తాలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఇక్కడికి ముఖ్య అతిథిగా వచ్చిన ప్రతి ఒక్కరికి, గీతారెడ్డి గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మా చిట్యాల ఐలమ్మకు ఇదే మా ఘన నివాళులని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఐలమ్మ ఆశయాలను, ఐలమ్మ ఆశయాలను, జోహార్ ఐలమ్మ, జోహార్ ఐలమ్మ.
నూట
ఇరవై తొమ్మిదవ రజక చాకలి ఐలమ్మ జయంతి జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడ మోనార్ చౌరస్తాలో ఇప్పటికీ ఆమె నూట ఇరవై తొమ్మిదవ జయంతి జరుపుకోవడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాం జరుపుకున్నటువంటి మా అన్నదమ్ములకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మా ఐలమ్మ అంటే చాకలి అమ్మే కాదు, రజక అని అంటారు. మనం చాకలి చాకలని మనలో మనమే చులకన చేసుకుంటాం, చాకలని అనొద్దు. ఎందుకంటే ఇతర రాష్ట్రాలలో మొత్తం కూడా చాకలి అనేది నిషేధించారు. అదే ఆంధ్రప్రదేశ్ అయితే కేసు పెడుతుంది. అది దానికి విరుద్ధంగా మనమే రజక అని పిలుచుకొని రజకులం అని చెప్పుకోవడమే మన గౌరవకరంగా తెచ్చుకోవాలి. ఇప్పుడు యూనివర్సిటీ పేరు కూడా చాకలని పెడితే ఒప్పుకోకుండా మన పెద్దలందరూ ఏం చేశారంటే వీరనారి ఐలమ్మ యూనివర్సిటీ అని పెట్టాలని దానికి ప్రతిపాదన తీసుకుపోయారు. లెటర్ ప్యాడ్లు అన్ని తీసుకుపోయి దానికి సానుకూలంగా ముఖ్యమంత్రి గారు కూడా ప్రకటించారు. ఇప్పుడు ఈరోజు రవీంద్ర భారతిలో జరిగే ప్రోగ్రామ్కి అతను అటెండ్ అయ్యి అదే రజకాన్ని కాకుండా వీరనారి ఐలమ్మ యూనివర్సిటీ అని పెట్టడం జరుగుతుంది. అది పెడితే ఏమైతే అంటే చదువుకునే పిల్లలు అందులో ఒక రజకులే చదువుకోరు, ఆల్మోస్ట్ వాళ్ళు అందరు అన్ని కులాల వాళ్ళు రెడ్డిస్ కూడా చదువుకున్నారు. చదువుకున్నప్పుడు ఏమవుతుందంటే రజ రజక అని ఉంటే అరే చాకలున్న కాలేజీలో మనం చదువుకునే వాళ్ళకి ఇన్సల్ట్ అవుతుంది. అది ఏమైతే అంటే ఆ కాలేజీకి పేరు తక్కువ వస్తుంది అని చెప్పేసి మన నాయకులే మన పెద్దోళ్ళే ఏం చేశారంటే రజకాని ఉండొద్దు, చాకలని ఉండొద్దు, వీరనారి ఐలమ్మ అని ఉండాలని యూనివర్సిటీ పేరుకు నిర్ణయించారు. అది మంచి పద్ధతే మన వాళ్ళకి. ఆమె మన ఒక్కరికే కాదు, మన చాకల గురించి కొట్లాడలే. ఫస్ట్ ఆమె ఏం చేసిందంటే భూమి కోసం, వృత్తి కోసం, వృత్తి ఈ వృత్తి చాకరి విముక్తి కోసం కొట్లాడింది. అప్పుడు ఏం చేశారంటే పెన్నందారులు మొత్తము మనోళ్ళు ఏమైనా మన బీసీ బిడ్డలందరూ ఏమైనా కుల వృత్తులు చేసుకుంటూ ఉండేది. అప్పట్లో ఆమె కుల వృత్తి చేయకుండా ఒక వ్యవసాయం చేద్దాము, ఆమెకి ఐదుగురు కొడుకులు ఒక కూతురు ఉండేది, వీళ్ళని బతికించుకోవాలంటే ఈ చాకరీ చేసిన సరిపోదు, నేను అనేటువంటి ఒక వ్యవసాయం చేయాలనే ఉద్దేశంతో ఒక దొర దగ్గర కౌలుకు తీసుకొని ఆ పొలాన్ని చేసుకోవడం వల్ల చేస్తుంటే ఆ విష విస్మృతి దొరగారు వాళ్ళు ఏం చేశారంటే ఇది లే ఒక లేడీ అయి ఉండి ఇంత మంచి పని చేస్తుందంటే మనకు ముందు ముందు ఫ్యూచర్లో ప్రాబ్లం అవుతుందని ఆమెని పండించిన పంటనే దోసుకపోవడం జరిగింది. దానికి విరుద్ధంగా ఆమె యుద్ధం చేసి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆమె చేసిన యుద్ధానికి పేరు తీసుకురావాలని కోరుతూ ఇంతటితో ఈ ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. జై రజక, జై రజక.
జై రజక, జై రజక. చాకలి ఐలమ్మ నూట ఇరవై తొమ్మిదవ జయంతి సందర్భంగా సందర్భంగా మోహనగర్ చివరస్తా మీద మా యొక్క రజక సంఘం పెద్దలు చిన్నలు అందరూ కూడా ఈ యొక్క ప్రోగ్రాం చేయబడినది. దీనికి అందరూ అందరి ఆశయాలతో ఇక్కడ జరపబడినది. ఏమైనా కావున మన రజక సంఘం తరఫున అందరూ సంఘాలు వేరు వేరు సంఘాలు అన్ని పెట్టి ఒక వృత్తికి రాగలరని నా యొక్క అందరూ రాగలరని కోరుకుంటున్నాను. ఏమనగా యొక్క మా వృత్తి సంఘాలు బిల్లులు పోయిన తెలంగాణ పార్టీ తరఫున మీటర్లు ఇచ్చినారు. ఇవి అవి బిల్లులు ఇట్నే ఆగిపోయినాయి. ఈ యొక్క ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వచ్చింది, కానీ ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి మా యొక్క మనవి ఏమనగా, ఈ బిల్లులు కొద్దిగా మాపు ఆలోచించి మాపు చేయాలని నా యొక్క కోరి కోరిక కోరుకుంటున్నాం. జై రజక, జై జై రజక.
మోహన్నార్ చౌరస్తాలో మన గౌరవ పెద్దలు గత నాకు పరిచయమైనప్పటి నుంచి ఇది ఐదోసారి అనుకుంటా మోహన్నార్ చౌరస్తాలో ఐలమ్మ గారి జయంతి వర్ధంతి చాలా ఘనంగా చేస్తున్నారు. వారికి నా హృదయపూర్వక జనం ధన్యవాదములు. ఎందుకనగా ఈరోజు మా రజక సంఘంలో దరిద్రం ఏంటో తెలియదు కానీ ఒకే కులంలో ఇరవై ఆరు సంఘాలు నాకు తెలిసిగా పనిచేస్తున్నాయి. కానీ ఒకరికొకరు విడి విడిపోవడం కాదు, అందరూ ఏకదాటికి వచ్చి ఐలమ్మ గారు ఒకరికొకరు విడిపోతే నాకెందుకులే అనుకుంటే ఇవాళ ఐలమ్మ గారికి ఇంత ఘనత దక్కేది కాదు, ఈ పేరు వచ్చేది కాదు. అలాగే మా రజక సంఘాలు అన్నీ కూడా ఏకదాటికి వచ్చి న్యాయ పోరాటం చేసి నా జాతికి ఏం కావాలో అదే కొట్లాడాలి, జాతి కోసం పోరాడాలని కోరుకుంటూ జై రజక.
పోరాటాల వీరవనితవమ్మాయిలమ్మ, నీ ధైర్యానికి సలామంది తెలంగాణ జనత. ఈ మట్టిన ఎదిరించె పోరు బొట్టు పెట్టినావు, మట్టిన ఎదిరించె పోరు బొట్టు పెట్టినావు, ఎట్టి బతుకులు వద్దని పట్టుబట్టినావు. పోరాటాల వీరవనితవమ్మాయిలమ్మ, నీ ధైర్యానికి సలామంది తెలంగాణ జనత.
ఐలమ్మ ఆశయాలను, చాకలి ఐలమ్మ ఆశయాలను. జై రజక, జై జై రజక.
ఈ యొక్క మరి చరిత్ర కలిగినటువంటి చాకలి ఐలమ్మ గారి నూట ఇరవై తొమ్మిది జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మా సోదరులు మల్లేష్ గోవింద్ రజక గారికి, మరి అదేవిధంగా వెంకటేష్ రజక గారికి, పగడాల వెంకటేష్ రజక గారికి, అదేవిధంగా లక్ష్మణ్ గారికి, ఏకాంబరం గారికి మరి యొక్క కార్యవర్గ సభ్యుల ప్రతి ఒక్కరు కూడా మన యొక్క ఐలమ్మ ఆశయాలను సాధించే విధంగా ప్రతి సంవత్సరం కూడా వారి కార్యక్రమాన్ని నీటుగా చేసుకొని, ఆమె గతంలో చూసినట్టయితే, చరిత్ర చూసినట్టయితే చాకలి ఐలమ్మ మరి రజాకారుల మీద తిరుగుబాటు చేసి సాయుధ పోరాటం సాధించినటువంటి గొప్ప మహా నేత, మహిళ. ఇందులో మహిళగా ఉండి ఆ రోజు రజాకారుల మీద తిరుగుబాటు చేసిన సత్తా, దమ్ము, ధైర్యం ఉన్న వ్యక్తి అంటే చాకలి ఐలమ్మ గారని మనం గుర్తించడం జరిగింది. మరి అలాంటి ఆమె యొక్క జయంతి కార్యక్రమాన్ని మోహన్ నగర్ చౌరస్తాలో ఏర్పాటు చేసుకొని ఈ యొక్క కార్యక్రమం ద్వారా మనం సమాజానికి ఏమిస్తున్నాం మెసేజ్ అంటే, ఎప్పుడే కానీ ఉన్నటువంటి ఉద్యమకారులు వారు సాధించినటువంటి విజయాలని మన కోసం పోరాటం చేసి బానిస బతుకుల నుంచి మనల్ని విముక్తి అందించే విధంగా ఆ రోజు భూ పోరాటం చేసి మరి ఉన్నటువంటి రజాకారులు పేదలని ఎప్పటికే చాలా వరకు హింస పెడుతున్నటువంటి ఆ తరుణంలో ఐలమ్మ గారు చాలా శాయశక్తులుగా మరి ఆ రోజు కృషి చేసి మనకు ఒక స్ఫూర్తి ప్రదాతగా నిలబడింది. కాబట్టి మనము మనతో పాటు మన పిల్లలకు కూడా ఈ యొక్క ఆమె యొక్క చరిత్ర తెలిసే విధంగా ప్రభుత్వం కూడా ఈరోజు చాలా పెద్ద ఎత్తున గుర్తించి కూడా యూనివర్సిటీ కూడా పేరు పెట్టడం చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి ఇంకా కూడా మన రజక సోదరులు వారి జాతి మొత్తం ఎదగాలని మనస్ఫూర్తిగా నిజంగా కోరుకుంటున్నాం. వారు ప్రతి ఇంటికి వారితో సంబంధం ఉంది, వారు లేని ఏ కుటుంబం లేదు, ఏ కులము లేదు. కాబట్టి వారు బాగుంటే మనం అందరం బాగుంటాం. కాబట్టి రజకులను ఎప్పుడు కూడా మా సోదర సొంత సోదరులుగా చూసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. ఏ కార్యక్రమం ఉన్నా వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా అందుబాటులో ఉంటాం. ఈరోజు ప్రభుత్వం కూడా మంచి స్పందనతోని రజకులపై ఆశయాలతో ముందుకెళ్తా ఉంది. కాబట్టి మరొకసారి రేవంత్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ ఈ చరిత్ర కలిగిన చరిత్రకారులను గుర్తించడం ప్రభుత్వం ఆశయం. కాబట్టి తెలంగాణ సాధించుకున్నాక మనము మన చరిత్రకారులను గుర్తించుకుంటూ ముందుకెళ్ళడం, మరి అదేవిధంగా ఇలాంటి కార్యక్రమాలు కూడా చేస్తూ ప్రజలకు ఇంకా మంచి చేయాలనే ఆలోచనతో మన అందరూ కూడా రావడం, మంచి భావనతో ఈరోజు ఉన్నటువంటి స్నేహభావంతో అందరం కూడా కలిసిమెలిసి ఉంటూ ముందుకెళ్ళాలని చెప్పేసి ఆమె ద్వారా నేర్చుకున్నటువంటి ఈ యొక్క కార్యం ద్వారా మీ అందరూ కూడా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై ఐలమ్మ, జై
పూట గడవని ఇంటిలో పుట్టి పెరిగినావు, బూటకపు దొరకు వెన్నులో బాకైనావు. పూట గడవని ఇంటిలో పుట్టి పెరిగినావు, బూటకపు దొరకు వెన్నులో బాకైనావు. నిర్బంధాలను చూసి నిప్పై రగిలినవు, నిర్బంధాలను చూసి నిప్పై రగిలినవు. నిజాము పతనానికి.
ఐలమ్మ జయంతి.
సందర్భంగా మీకు పసుపు బండ్లు ఇస్తున్నాము. అందరూ మంచిగా ఉండాలి, మీరు కూడా మంచిగా ఉండాలి. గౌరవం తీసుకున్నాం.
ఐలమ్మ గారి జయంతి సందర్భంగా.
మీ బాబు రైట్. ఇచ్చేసారు.